ఈ శుభదినం హాజరైన రైతన్న సోదరులు సోదరిమణులందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు. మీ అందరికీ ఈ శుభదినం అన్నదాత సుఖీభవ అనే నినాదంతో ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం మేము సంవత్సరం రోజుల ముందు ఎలక్షన్ కంటే ముందు ఇంటింటికి వచ్చి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే దాని కింద మీ అందరికీ బాండ్లు ఇచ్చాం, సూపర్ సిక్స్ పథకాలని. దాంట్లోనే ఈ పథకం అన్నదాత సుఖీభవ అని రైతన్నలందరికీ ఇరవై వేల రూపాయలు జమ చేస్తాం, మూడు విడతల్లో జమ చేస్తామనే విషయాన్ని మీ అందరికీ తెలియజేసినాం. ఈరోజు మనందరం ఇచ్చిన మాట ప్రకారం, పెట్టుకున్న సంకల్పం ప్రకారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు దేశంలో నరేంద్ర మోడీ గారు ఈరోజు అన్నదాత సుఖీభవ పథకానికి శ్రీకారం చుట్టి ఇందాకే మనం అందరం చూసాం, చెక్కుల్లో చెక్కు పంపిణీ జరిగింది. మీ అందరి అకౌంట్లో డబ్బు పడిందా? మొదటి విడత రైతులు పడింది కదా, ఈసారి రెండో విడత కూడా ఈరోజు పడిందని చూడండి. పడిందా? పడిందా? అకౌంట్లో పడినాయి. ఎవరైనా ఎక్కడైనా ఇబ్బంది జరిగి వాళ్ళకి పడ ఈ పథకం పడకపోతే ఖచ్చితంగా ఉక్కుపాదం మీద ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్పారు, అందరు అధికార యంత్రాంగాలకి ఒకటే మాట చెప్పినారు, మీరు ఎట్టి పరిస్థితిలో రైతన్నలకి మనం ఇచ్చిన మాట ప్రకారం అది సర్వే కానీ, రీసర్వే కానీ, ఆన్లైన్ సమస్య కానీ, అది ఇటు రెవెన్యూ మరియు అగ్రికల్చర్ సిబ్బంది అందరినీ మీకు ఈ గ్రీవెన్సెస్లో వచ్చినటువన్నీ క్రమవారిగా చక్కదిద్దు వీళ్ళందరినీ పరిష్కరించాలని చెప్పారు. మీ అందరికీ తెలుసు, మొట్టమొదట్లో మనం మేనిఫెస్టో ప్రకారం రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే ఐదు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. అదేవిధంగా రెండో విడతలో రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే ఐదు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈరోజు దాని శ్రీకారంలోనే మనం రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతులకి ఈరోజు అకౌంట్లో జమ పడుతుంది. గతంలో మనందరం చూసాం, మీరందరూ చూసారా లేదో, గత పాలకంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉండే అరవై ఐదు లక్షలు, ఒకటి కాదు రెండు కాదు, అరవై ఐదు లక్షల మంది రైతులకి అకౌంట్లో వేస్తాం డబ్బులు పదమూడు వేల ఐదు వందలు అన్నారు. ఎక్కడ పోయింది? మీ అందరు గమనించాల్సిన అవసరం ఉంది.
పూర్వమైన సంవత్సరం వాళ్ళు లాస్ట్లో కేవలం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు వేల రూపాయలు ఇచ్చేసి మిగతాదంతా సక్కదింతినారు. ఎవరికి మనకు పూర్తి డబ్బులు రాలేదు. చాలా దగ్గర మనము అసెస్మెంట్ కానీ సర్వేలు చేస్తే మాకు పిఎం కిసాన్ పడింది, లేకపోతే ఇది పడలేదంటారు. ఈరోజు రైతన్నలు కానీ ఈరోజు ప్రజలు కానీ ఎవరైనా చాలా చైతన్యపరంగా ఉన్నారు. ఎందుకంటే మీరు ఎక్కడైనా ఆలోచించండి, మనం ఇందాకే ఒక రైతు సోదరుడు వెంకట సుబ్బయ్య అన్న రైతుకి వెళ్ళాం. ఆయన ఖచ్చితంగా ఏం చెప్తున్నాడంటే ఆగస్ట్ రెండో తారీఖు అయ్యా రెండు వేల రూపాయలు మోదీ గారిది పడింది అన్నారు. మిగతా ఐదు వేల రూపాయలు ఎవరు ఇచ్చారా అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారన్నారు. ఇది మనం ఖచ్చితంగా మనందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం ఇచ్చిన మాట కానీ మనం ఇదందరూ రైతన్నలు కానీ ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మరో విషయం, ఆయన ఆయన ఒక పెద్ద ఆయన రైతు ఒకటే మాట అన్నాడు, సకాలంలో మనకి టైంగా ఈ పథకం కానీ ఇదన్నీ మాకు ఇస్తే పెట్టుబడి అనేది మాకు ఎటువంటి భారం ఉండదయ్యా అన్నారు. అది మనందరం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు దేవుని దయ వల్ల మనందరం చూసాం, బద్వేల్లో మనందరికీ బ్రహ్మం సాగర్ అనేది గుర్తుంటే, కూతంత దూరంలో ఈ ప్రాజెక్ట్ ఉంటే పెద్ద ఆయన మన స్వర్గీయ వీరారెడ్డి గారి పుణ్యమా అని ఈరోజు ఈ తాలూకాలో కానీ ఎవరైనా మనం గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు బద్వేల్ తాలూకా ఎక్కడైనా చూస్తే, ఇందాక ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, అనంతపురంలో నేను చూసినప్పుడు పుట్టపర్తి కానీ రాయదుర్గం కానీ చెరువులు లేవు, ఎండిపోయిన రాయలసీమ. ఆ రోజు ఆయన పెద్ద ఆయన ఎందుకు ఈ బీజం తీసుకున్నాడో, నా బద్వేల్ తాలూకా నేను సస్యశ్యామలంగా చూడాలంటే ఈరోజు ఇన్ని రాయలవార నుంచి ఇన్ని చెరువులు ఏర్పాటు చేయాలంటే ఇది సామాన్యమైన విషయం కాదు. ఈరోజు మీరందరూ ఆయనతో పాటు నడిచిన వాళ్ళందరూ ఉన్నారు. మనం అందరం మెట్ట ప్రాంతం కలిగిన రైతులు. రెండు వందల ఐదు చెరువులు ఉన్నాయి ఈ ప్రాంతంలో. ఈ చెరువుల్లో నిన్న కానీ మొన్న కానీ ఈ తుఫాన్ కానీ లేదంటే శ్రీశైలం జలాలు కానీ ఈరోజు మన అందరం ఇక్కడ తెలుగుగంగా నీళ్లు కానీ ఆ నీళ్లు సాగు కానీ తాగునీరు తాగుతున్నామంటే అది పెద్ద ఆయన వీరారెడ్డి గారికే ఈ అంకిత భావం అని మన అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఎన్టీ రామారావు గారు కానీ లేదంటే అమ్మ విజయమ్మ గారు కానీ ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈ బ్రహ్మం సాగర్ పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ముప్పై వేల ఎకరాలకే ఈ రోజు వరకు ఆయకట్టు ఉంది. ఈ రోజు కూడా మనందరం రైతన్నలందరం ఇక్కడ చేయి చేయి కలుపుదాం. నిన్న తుఫాన్ వస్తే కూడా ప్రతి ఒక్క కార్యకర్త కానీ ఇక్కడ ఉన్న నాయకులు కానీ ఆయకట్టు చైర్మన్లు కానీ రైతన్నలు కానీ మా చెరువు గండ పడితే మాకు ఇబ్బంది, వచ్చే ఆరు నెలలకు ఇబ్బంది పడకూడదని ప్రతి ఒక్క నీటి బొట్టుని కానీ ఇక్కడ ఉన్న చెరువులు కానీ నింపుకున్నాం. మనమున్న ఇక్కడ ఉన్న అధికారులు ఒక పక్కన అయితే ఏమి, రైతన్నలు కానీ మీ అందరి సహకారంతో నూట యాభై పైబడి చెరువులు పూర్తి స్థాయిలో నిండినాయి. మనకి ఎక్కడని గండి కొట్టకుండా మనందరం ఇబ్బంది పడకుండా ఇది పూర్తి చేసుకున్నాం. ఈ తర్వాత చూస్తే యాభై చెరువులు, మిగిలిన యాభై చెరువులు పైబడి మనం వాటిని యాభై శాతం నీటి కొరతే వచ్చింది. దీనికి శాశ్వత పరిష్కారం ఏంటంటే ఈ తెలుగుగంగా నీళ్లు మన అన్ని చెరువులకి అనుసంధానం చేస్తూ ఈ సోమశిల ఎనుక జలాలు మనమే చూసాం. మహనాడులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, మీ అందరు అదే వేదిక. మేము సోమశిల వెనక జలాలు ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మనం చెప్పాం. అదే పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు, ఒకటి కాదు రెండు కాదు ఐదు టీఎంసీ తెస్తాను సోమశిల నుంచి అన్నాడు. అది తుంగలో దొక్కేశారు. ఈ మూడు మండలాలకి బద్వేల్ చెరువుకు వస్తే ముప్పై మూడు చెరువులు ఉన్నాయి. ఈ చెరువులన్నీ నింపాల్సిన బాధ్యత మనకుంది. ఎందుకంటే బ్రహ్మం సాగర్ నుంచి వచ్చే నీళ్లు, బ్రహ్మం సాగర్ ఇంకో మైక్, ఈ బ్రహ్మం సాగర్ నుంచి వచ్చే నీళ్లు ఎడం కాలం కానీ కుడి కాలం కానీ, నేను ముఖ్యమంత్రి గారిని అమ్మ కానీ మేము ఇక్కడ ఉన్న కూటమి నాయకులందరం మనకు ప్రధానంగా ఖచ్చితంగా ఈ బ్రహ్మం సాగర్ కింద ఉన్న పొలాలకి నీళ్లు అండాలంటే మనం ముప్పై వేల ఎకరాలు కాదు ఒక లక్ష ఎకరాలకి మనము ఆయకట్టు తయారు చేసుకోవాల్సిన అవసరం ఉందని మీ అందరికీ సభాపూర్వంగా తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి గారికి ఇదే సంకల్పంతో మనందరం ముందుకెళ్తున్నాం. ఎందుకంటే అందరం ఇక్కడ రైతులు, రైతు బిడ్డలమే. మనందరం ఎక్కడి నుంచి వచ్చినా కానీ మన పుట్టపూరికలు ఎక్కడ మర్చిపోకూడదు అనేది నేను అందరికీ గుర్తు చేస్తున్నా. అందుకే మనం ఎక్కడున్నా కానీ ఇక్కడ ఒకటే మీ రైతన్నల తరపున అడుగుతున్నా, ఎక్కడే కానీ ఇత్తనాలు కానీ యూరియా కానీ ఏ విషయంలో కానీ మనకి ఎక్కడ కొరతలు రాకూడదు. అధికారులు కానీ మీ అందరు ఇక్కడ యువకులు కానీ ఎవరైనా ఉన్నారు, వాట్సాప్లో కానీ ఏదైనా కానీ మా దృష్టికి తీసుకొని రండి. మేము యంత్రాంగాన్ని పరిగెత్తిస్తున్నాం. మొన్న కూడా ఎక్కడైనా గండి కొట్టినా కానీ ఏదైనా కానీ చెరువులు కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి నిమిషాల్లో తెలియజేస్తే కలెక్టర్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మనం అదే విధంగా ఏ ఒక్క సమస్య అయినా కానీ ఈరోజు టెక్నాలజీ ఉంది, అధికారులు ఉన్నాం, మనమందరం ఉన్నాం, మనందరం కూడా దీంట్లో పాలు పంచుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు మనం చూస్తే మొదటి విడతలో మూడు వేల ఒక వంద డెబ్బై నాలుగు కోట్లు విడతలు చేస్తే ఈరోజు మూడు వేల ఒక వంద ముప్పై ఐదు కోట్లు మనం ఈరోజు స్టేట్లో అంతా రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Badvel తాలూకాకు మనం అందరం చూస్తే ఇందాకే అధికారులు చెప్పారు, ఇరవై మూడు కోట్ల చెక్కు మనం ఈ రోజు ఇస్తున్నాం. ఇది అందరికి ఎవరికి వెళ్తుంది? మన రైతన్నలకి వెళ్తుంది. ఎవరెవరికి వెళ్తుందంటే ఇక్కడ ఈ క్రాప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది మీ అందరికీ. మనం కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు, మీ అంతు సోషల్ మీడియా, ప్రెస్ ఏమన్నా ఉన్నాయి, రైతన్నలు కానీ ఎవరినైనా కానీ చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. కేవలం రైతులకి అధికారులు ఒక్కరే ఉన్నారు, వాళ్ళు పొలం పిలుస్తుంది, సేంద్రియ వ్యవస్థ ఉంది, మనం ఈ ఇదన్నీ అదన్నీ ఉంది, లేకపోతే మీకు ఆర్బీకే కేంద్రానికి పోండి, లేకపోతే సచివాలయానికి పోండి, మీ పని అయిపోతుంది అని అనద్దండి. మీ గలం విప్పండి, వీళ్ళకి చైతన్యపరచాల్సిన అవసరం ఉంది, వీళ్ళకి రావాల్సిన పథకాలు మనం ఇప్పియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇందాకే మనం రైతన్నని మాట్లాడినప్పుడు నాకు ఆరు మంది పిల్లలయ్యా అన్నాడు. వీళ్ళలో ఇద్దరు మంది మగపిల్లలు కువైట్కి వెళ్ళినారు, మళ్ళీ వెనక్కి వచ్చినాడు, ట్రాక్టర్ పెట్టుకున్నాడు, పవర్ ట్రాక్టర్ పెట్టుకొని టిల్లర్ పెట్టుకొని ఈరోజు అనేక ప్రాంతంలో నేను ఈ రైతుని తీసుకెళ్తున్నాను. సబ్సిడీ వచ్చిందంటే నాకు తెలియకపోయా అన్నాడు. ఈ సబ్సిడీ గవర్నమెంట్ ఇస్తుంది మనకి, మనం వాళ్ళకి అందజేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ మండలంలోనే పవర్ స్ప్రేయర్ కావాలన్నారు, ఎన్ని కావాలంటే అన్ని ఇస్తున్నారు. ఎక్కడెక్కడ కొరతలు ఉన్నాయో మా దృష్టికి తీసుకొని రండి. ఖచ్చితంగా ఇక్కడ అధికారులు యంత్రాంగం ఉన్నారు, వీళ్ళందరికీ దీన్ని రైతులకి ప్రతి డోర్ టు డోర్ మనం సర్వే చేయాల్సిన అవసరం ఉంది. ఏ ఒక్క పథకం ఇవ్వకపోయినా ఏ పక్షపాతం లేకుండా గవర్నమెంట్ అందరు రైతన్నలు ఆదుకోవాలనుకుంటుంది. అదేవిధంగా రైతు సంక్షేమమే ఇది మంచి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అని మీ అందరికీ సగౌరవంగా తెలియజేస్తున్నాను. అందుకే మీ అందరికీ మీ అందరికీ నేను చెప్పేది, మనం ఇక్కడ రైతులకి అందరికీ మాకు కూడా ఈరోజు పెద్ద ఆయన వీరారెడ్డి గారి పేరు మీద రైతు కళాశాల ఏర్పాటు చేశాం. ఈ కళాశాలలో ఉన్న పిల్లలందరూ ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళందరూ పొలాలకు వెళ్తున్నారు, ఆరు నెలలు పొలంకి వెళ్తున్నారు. పొలంలో ఇక్కడ ఉన్న అనేక రైతులందరికీ ఆదర్శంగా చైతన్యపరుస్తున్నారు. మేము కూడా వాళ్ళని ఎక్కడైనా పంపిస్తాం, వాళ్ళు ఏ విధంగా వాళ్ళు చదువుకున్న చదువు కానీ ఇక్కడ ఉన్న రైతన్నలకు ఉపయోగపడే విధానంగా తీసుకెళ్తామని మీ అందరు చెప్తున్నాం. ఎందుకంటే మనం చేసిన పని కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎక్కడైనా మీ అందరికీ తెలియని విషయం ఒకటి ఉంది. ఈరోజు వర్షం పడుతుంది, ఇబ్బంది జరుగుతుందంటే ఈరోజు ఈ తాలూకాకి ఒక వెదర్ స్టేషన్ మనమే ఇక్కడ Badvel లో మనం పొలం మా పొలంలో ఏర్పాటు చేసి మీ అందరికీ ఎంత వర్షపాతం వస్తుంది, ఎటువంటి ఇబ్బంది జరగలుగుతుందని ముందు తెలియజేస్తున్నాం. ఈరోజు కలెక్టర్ యంత్రాంగానికి కూడా మనం అందుబాటులో తీసుకొని వస్తున్నామంటే ఈ కాలేజ్ వ్యవస్థ మీ అందరికీ ఉపయోగపడుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఎందుకంటే మనం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎంత ఇచ్చినా కానీ రైతన్నలకి తక్కువ అని మీ అందరికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎవరైనా రైతన్నలు కానీ ఎవరైనా చనిపోతే వాళ్ళకి పథకం వస్తుంది, వాళ్ళకి రావాల్సిన ఫ్యామిలీ సర్టిఫికెట్ కానీ వాళ్ళకి నామినీ సర్టిఫికెట్ అంటే వాళ్ళ డెత్ సర్టిఫికెట్ తీసుకొని వెళ్తే ఇక్కడ ఉన్న వాళ్ళు సచివాలయం కానీ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ కానీ వీళ్ళందరూ ఇక్కడ ఉన్న ఇంటిగ్రేషన్ అయిన వాళ్ళందరూ మీకోసం పనిచేస్తున్నారని నేను తెలియజేస్తున్నా. ఇంకోటి, పక్షపాతం లేదు, ఎటువంటి ఇది ఏ స్వార్థం లేకుండా క్లియర్గా ట్రాన్స్పరెంట్గా ఎవరైనా మీ అకౌంట్లో పడుతుందంటే ఈ కేవైసీ చేసి మీ బ్యాంక్ అకౌంట్లు కానీ లేదంటే పోస్ట్ మ్యాన్ మనం బ్యాంక్ కానీ పోస్ట్ దాన్ని కానీ ఆ బ్యాంక్ అకౌంట్లకి డబ్బు వస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇది దీంతో పాటు మనం గత గవర్నమెంట్ ఇది నేను ఇందాకే చెప్పా, ఆరు వేల రూపాయల వరకు ఇచ్చేసి మిగతాదంతా నామం పెట్టేసినారు. ఇందాకే చెప్పినారు ముఖ్యమంత్రి గారు, ఆర్థిక వ్యవస్థ నాశనం అయిపోయింది. అయినా కానీ సంవత్సరం రోజుల్లో మీ అందరికీ గుర్తుంది, ఆరు పథకాలు అన్నీ పూర్తి చేసినాం మనందరం. ఏ ఒక్క పథకమన్నా మనం ఇయ్యలేదనేది కాదు. ఈరోజు ప్రజలు కానీ యంత్రాంగం కానీ బ్రహ్మాండంగా సంతోషంగా ఉన్నారంటే ఈరోజు కేవలం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది మరియు డబుల్ ఇంజన్ సర్కార్గా ఇక్కడ ఉన్న నరేంద్ర మోడీ గారు అనేది మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా రైతులు ఎప్పుడూ ధైర్యంగా ఉండాలి, ఈ ధైర్యం కోల్పోకూడదు. మనమందరం ముఖ్యమంత్రి మాట ఇచ్చిన ప్రకారం అన్ని విషయాలే కాదు, ఇంతకంటే ఎక్కువ చేస్తాం. ఎందుకంటే మనము పాడి పశువులు కానీ వీటికి కానీ దానాకు కానీ ఇవి కానీ కూడా మనం ప్రోత్సాహం ఇస్తున్నాం. వీటితో పాటు అన్నదాత సుఖీభవాలో ఇందాకే ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు సాగునీరు తాగునీరుకి ఖచ్చితంగా ప్రాధాన్యత ఉంటుంది. ఈ వచ్చే సంవత్సరం పూర్వోదయ కింద త్రిపుల్ ఆర్ కింద మనం అనేక పథకాలు తీసుకొని రాబోతున్నాం. మనం ఒకవైపు సంక్షేమం అయితే ఇంకోవైపు అభివృద్ధి. ఈరోజు రాష్ట్రం విడిపోయినా కానీ మనం ముందు అన్ని విధంగా పెట్టుబడిదారులు కానీ ఉద్యోగాలు కానీ రావాలనే సంకల్పంతో అందరం ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ లేదంటే ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ అందరూ పనిచేస్తున్నారు. ఈరోజు అదేవిధంగా డ్రిప్ సబ్సిడీ వస్తుంది తొంభై శాతం. ఎక్కడైనా రానోళ్ళు కానీ ఇవన్నీ ఉపయోగపెట్టుకోవాలి. పొలం పిలుస్తుంది. ఇక్కడ ఉన్న నాయకులు ప్రజాప్రతినిధులు అందరినీ ఒకటే కోరుతున్నా, మీ అందరు కూడా ఈ పొలం పిలుస్తుందో అందరూ ముందుకు రండి. మీరు అక్కడ ఉన్న పొలం రైతన్నలు ఎలా అంటే రైతన్నలు ఒకరేసే ఒకరేసే పంట చూసి అందరూ అదే పంట వేస్తారు. ఇక్కడ రోజు రోజు పంటలు కానీ దిగుబడి కానీ రావాల్సిన డబ్బు కానీ పెట్టుబడి పెట్టిన దానికి దిగుబడి కానీ ఇది కానీ సరైన రాకపోయినా కానీ మీరు మొన్ననే చూశారు, ఉల్లి కానీ మామిడి కానీ ఆఖరికి మన తాలూకాలో మనం కష్టకాలంలో ఉన్నాం, కలసపాడు మరియు పోరుమామిళ్ల కానీ లేదంటే మనం ఇక్కడ చూసినట్టు మునెల్లి మన బీకోడు మండలంలో కానీ పొగాకు ఇబ్బంది ఉంటే కూడా అప్పటికప్పుడు యంత్రాంగం అందరూ ఎంతో కష్టపడి ఇక్కడ వాళ్ళకి రైతన్నలకి డబ్బు రావాల్సిన పని చేశాం. ఈరోజు వైసీపీ వాళ్ళని చూస్తే వర్షం పడింది, ఎవరైనా వర్షంలో ఇల్లు కొట్టుకొని పోయిందా, బర్రెలు కొట్టుకొని పోయినాయా, లేదంటే గండి కొట్టుకొని పోయిందా, రోడ్డు కొట్టుకొని పోయిందా, మరమ్మతు లేదు. కేవలం మీరందరు చూడండి పాత్రికేయ మిత్రులు కానీ పేపర్లో కానీ, వర్షం పడిన ఒక్క రోజుకే అక్కడ పోయి పంట నష్టపోయిందని పేపర్లో వస్తుంది. ఎక్కడ పోతుంది వ్యవస్థ? ఒక వారం రోజులు టైం ఇవ్వండి. ప్రతి ఒక్క ఇక్కడ మేము ప్రతి ఒక్క రైతు ఈ క్రాప్లో ఉన్నాడా, ముప్పై పర్సెంట్ కంటే ఎక్కువ ఇక్కడ మనకు ఎక్కడైనా డ్యామేజ్ అయితే, ఎక్కడైనా లోపాట్లు ఎక్కడన్నా ఉన్నా కానీ కొంచెం రైతన్నలు ఆదుకోండి అనేసి యంత్రాంగం అంతా రిపోర్టు మనం ఈరోజు కలెక్టర్ కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం వచ్చే సిబ్బంది కానీ తెలియజేశాం. ఈ లోపల ఎట్లుందంటే వీళ్ళ పని, మేము పోయినా అదిగే డబ్బు వచ్చింది, మేము అడిగినాం డబ్బు వచ్చిందనే కేవలం అడ్వర్టైజ్మెంట్. నేను కూడా ఈ మధ్య పేపర్లో ఎత్తుక్కుంటున్నా, ఏదైనా ఇబ్బంది ఉందా అంటే ఇబ్బందులు తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వం అన్ని విధాలుగా పని చేస్తుంది. మనం ఆ పని ప్రజల్లోకి తీసుకెళ్ళి అందరికీ చెప్పాల్సిన అవసరం ఉందనేసి ఈ వ్యవసాయంలో కానీ యంత్రాంగాలు కూడా ఎన్నో ఇస్తున్నాం. యంత్రాంగాలు కూడా సబ్సిడీ ఉంది, కానీ ఇక్కడ ఒక అపోహ ఉంది, జిఎస్టీ ఉంది, ఇది ఉంది అని. ఆ సబ్సిడీకి వచ్చి అర్థం చేసుకొని ఏ విధంగా తీసుకోవచ్చో చిన్న చిన్న పరికరాలు ఉన్నాయి. ఈ చిన్న చిన్న పరికరాలు డైరెక్ట్గా కూడా మనం కొనుక్కోవచ్చు. లేదంటే డ్రోన్ వచ్చినాయి, డ్రోన్ స్ప్రేయర్లు ఉన్నాయి. మనం కూడా డ్రోన్ వ్యవస్థ గురించి ఈరోజు ఒక డెవలప్మెంట్ సెంటర్గా మన కాలేజీకి అప్లై చేశాం. త్వరలో బద్వేల్ తాలూకాకి ఈ డ్రోన్ సెంటర్ కూడా రాబోతుందని మీ అందరికి తెలియజేస్తున్నా. ఎందుకంటే మనం ఇవన్నిటితో పాటు నేను ధాన్యం కొను కొనుగోలు అనేది మీ అందరు చూశారు. ఈరోజు మార్కెట్ యార్డ్ వచ్చింది, రైతులు ఎక్కడెక్కడో పండించినారు. ఆ రోజు మనకు ఒక ముందు చూపు ఉంది. ఈ ముందు చూపులో మీరందరూ గమనించినారు లేదో, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కేవలం అక్కడ మూడు మండలాల వాళ్ళు ఇక్కడ మార్కెట్ యార్డ్కి వచ్చి అమ్మకాలు చేయాలంటే కష్టంగా ఉంది.
అక్కడ ఆ రోజు ఉన్న market yard chairman, market yard vice chairman, వాళ్ళ కమిటీ మెంబర్ల కోరిక మేరకు అందరు రైతన్నలతో వీళ్ళందరూ సంప్రదింపించినారు. అన్న, ఇది ఒక ఇబ్బంది జరుగుతుంది. ఈరోజు అనేక మార్కెట్ యార్డ్లో ఉన్న చెక్ పోస్టులు కూడా వేరే వేరే దగ్గర ఉన్నాయి. ఈ మార్పులు చేస్తూ మన రైతన్నలకి ఎటువంటి ఉ- ఉపయోగం ఉండాలంటే ఒక ఉప మార్కెట్ యార్డ్ తీసుకొని రావాల్సిన అవసరం ఉంది అన్న. ఎందుకంటే ఈరోజు కాశీనాయనలో హార్టికల్చర్ కానీ, కలసపాడులో వాళ్ళందరూ అక్కడ బెల్లం పండించేది కానీ, లేదంటే పూర్వమావిలో సీడ్గా సీడ్ హబ్ ఉంది. ఇవన్నీ మేలు చేయాలంటే ఒక ఉప మార్కెట్ యార్డ్ తీసుకొని రావాల్సిన అవసరం ఉందనేసి పూర్వమావిలో ఆ రోజు రంగసముద్రంలో మనం శంకుస్థాపన చేసి పదమూడు కోట్లు డబ్బు తీసుకొని వస్తే ఐదు సంవత్సరాలు దాన్ని పూర్తి చేయకుండా ఆ మార్కెట్ యార్డు అలానే గోడౌన్గా కంప్లీట్ చేయకుండా మిగిలిపోయింది. ఈరోజు మార్కెట్ యార్డు ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్లు కూడా ఒకటే కోరుతున్నా, నిధులు సమకూర్చుదాం, గవర్నమెంట్ నుంచి ఆగిపోయిన పనులన్నీ పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఆ మార్కెట్ యార్డ్తో పాటు ఇక్కడ దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది కోట్ల వ్యయంతో ఇక్కడ మార్కెట్ యార్డ్లో అనేక పనులు రైతన్నలకి చేయాల్సిన అవసరం ఉంది. రైతు సంక్షేమంతో పాటు వీళ్ళకి ఇవ్వాల్సినది మనము రైతు నేర్చుకుంటే చైతన్యపరిచే ఇన్స్టిట్యూషన్ కూడా డెవలప్ చేయాలి. దీనికి సెంచురీ ప్లై వాళ్ళని అడిగాం. ఈ రోజు మా తాలూకాలో ఫ్యాక్టరీ ఉంది, ఇక్కడ ఉన్న రైతులు మీ ఈ పంట కానీ లేదంటే వాళ్ళని చైతన్యపరిచే విశేషాలు కానీ చేయండి అంటే ఖచ్చితంగా వీటికి ఏర్పాటు చేసేదానికి అన్ని దగ్గర కానీ మేము సెంటర్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ విధంగా మనం ముందు చూపుతో ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భవిష్యత్తు కోసం మనం పనిచేయాలి. ఈ భవిష్యత్తు మన అందరం కానీ ముందుకుంటే రేపు రైతన్నలు క్రమపరిధిగా కిందికి రాకుండా రైతులు పండించేదే కాదు పండించేది కానీ ఆ దిగుబడి కూడా మేలు చేసే విధానంగా రైతు పండించింది కూడా అమ్ముకోవచ్చు. అందుకే ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చిన దాతలు కానీ ఎవరైనా కానీ ఇక్కడ ఈడ సుబ్రాయుడు అన్న కూడా ఇక్కడ ఈడ మిల్లు ఏర్పాటు చేస్తున్నా అంటే మనం రైతు దగ్గర ఉంటాం అనేసి ప్రసాద్ రెడ్డి అన్న కానీ ఎవరైనా కానీ ఇక్కడ చెప్తే రైతులకి దగ్గరగా పెడదాం.